నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు గారు పులివెందుల్ని ఒక టార్గెట్ చేశాడు. సో ఏదో ఒక విధంగా పులివెందుల గడ్డ మీద జగన్ గారి పేరు వినిపించకుండా చేయాలని చెప్పి పట్టుదలగా కసిగా పనిచేయడం జరుగుతుంది. ప్రతి నెల చంద్రబాబు గారు ఒక జిల్లాను ఎంచుకొని పేద ప్రజలకి పింఛన్లు ఇచ్చే కార్యక్రమంలో పాల్గొంటాడు. సో ఈసారి కూడా చంద్రబాబు గారు పులివెందుల్లో పర్యటించి ఒక పేద ప్రజలను ఎంచుకొని వాళ్ళకి పింఛన్ ఇస్తున్నట్టుగా ఒక చిన్న కార్యక్రమం మొదలు పెట్టాలని చూశాడు. కొన్ని పరిస్థితుల వల్ల ఈసారి చంద్రబాబు గారి ప్లాన్ మొత్తం రివర్స్ అయింది. యాక్చువల్గా చంద్రబాబు అనుకుంది ఒకటే, పులివెందుల గడ్డ మీదకి వెళ్ళి పేద ప్రజలకు పింఛన్ ఇస్తూ వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని, గత ప్రభుత్వంలో మీకు ఏం జరగలేదు ఈ పులివెందులకి, మన ప్రభుత్వంలో వచ్చినాక పులివెందుల్లో మంచి పనులు జరుగుతున్నాయి, శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది. సో గత ప్రభుత్వంలో మీకు ఏ పథకాలు కూడా సకాలంలో అందేది కాదు. సో మన ప్రభుత్వంలో ప్రతి ఒక్క పేద కుటుంబానికి అందుతుంది అని చెప్పి చంద్రబాబు గారు ఒక నిర్ణయం తీసుకుని పులివెందుల గడ్డ మీద కూటమి పార్టీ గురించి గొప్పలుగా చెప్పుకోవడానికి ఒక ప్రయత్నం చేశాడు. అనుకోకుండా సడన్గా పులివెందులకు ప్లాన్ చేశారు. సో వెంటనే ఇంటెలిజెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, సార్ ఇప్పటికిప్పుడు పులివెందుల ప్లాన్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఆల్రెడీ పులివెందుల గడ్డ మీద కూటమి పార్టీకి కొన్ని వేల మంది లక్షల మంది కార్యకర్తల్లో వ్యతిరేకత పెరిగిపోయింది. ఈ సందర్భంలో మనం పులివెందుల కానీ వెళ్తే అక్కడ కొన్ని విధ్వంసాలు గొడవలు జరిగే అవకాశం ఉంది. సో పులివెందుల క్యాన్సిల్ చేసుకుని అంటే అప్పుడు చంద్రబాబు గారు తగ్గడం జరిగింది. ఎందుకంటే ఇలా టార్గెట్ ఒకటే, ఇప్పుడు నుంచి పులివెందుల మీద ఫోకస్ పెట్టి 29 అసెంబ్లీ ఎన్నికల్లో పులివెందుల గడ్డ మీద జగన్ గారిని ఓడించాలని చెప్పి కూటమి పార్టీ ఒక లక్ష్యంగా పెట్టుకుంది. ఒకటి, వీళ్ళు ఏదైనా మంచి చేయాలనుకుంటే రాజకీయంగా మంచి చేసుకుంటూ పోవచ్చు, కానీ కక్షపూరితంగా అవతలున్న వ్యక్తిని ఎదుర్కొంటాం అంటే అది ఎంతవరకు కరెక్టు? సో మనకు బాగానే ఉంటుంది, మనం చేసే తప్పు పని మనకు నచ్చచ్చు, ఆ నియోజకవర్గంలో ప్రజలకి వాళ్ళు చూసి కూడా ఎందుకు సైలెంట్గా ఉంటారు? మీరు మంచి చేస్తుంటే స్వాగతిస్తారు. కావాలని చెప్పి అక్కడ పుట్టి పెరిగిన వ్యక్తిని మీరు ఓడించాలి, కనిపించకుండా చేయాలి, వాళ్ళ ఫ్యామిలీని నామరూపాలు లేకుండా చేయాలంటే ఏ ప్రజలైనా ఎన్ని రోజులు ఓపికతో సహనంతో చూస్తూ ఊరుకుంటారు? మొన్న జడ్పీటీసీ చూసాం, ఎంత ఘోరాది ఘోరంగా అక్కడ ఎన్నికలు జరిపించారు. ఇప్పటికిప్పుడు ఏదైనా జిల్లాలో ఒక జడ్పీటీసో ఒక ఎమ్మెల్యేనో ఏదైనా ఉప ఎన్నిక కానీ వస్తే ఇంకెంత ఘోరంగా ప్రవర్తిస్తారు మన రాష్ట్రంలో. మళ్ళీ వీళ్ళ టార్గెట్ పులివెందులే. పులివెందులో ఏ విధంగా అయితే విజయం సాధించారు జడ్పీటీసీలో, నెక్స్ట్ ఏ జిల్లాలైనా సరే అంతకంటే ఘోరాది ఘోరంగా విజయం సాధించాలన్నదే వీళ్ళ లక్ష్యం. సో పులివెందుల గడ్డ మీద జగన్ గారిని ఓడించాలన్నా, జగన్ గారి పేరు లేకుండా చేయాలంటే అది ఎవరి వల్ల సాధ్యం కాని పని. ఎన్ని కుట్రలు చేసినా, ఎంత మద్యం పంచినా, ఎన్ని వందల కోట్ల రూపాయలు అక్కడికి వెళ్ళి మీరు ప్రజలకు పంచినా ఆ డబ్బుని, ఆ మద్యాన్ని ఒకవేళ వాళ్ళు తీసుకున్నా కూడా వాళ్ళ గుండెల్లోంచి జగన్ గారి పేరుని తీసేయలేరు. అది ఎవరి వల్ల కాని పని. రాష్ట్రంలో ఎన్ని పార్టీలు వెళ్ళి పులివెందుల గడ్డ మీద జగన్ గారి గురించి విషప్రచారం చేసినా సరే అది ఏ ఒక్కరికి కూడా సాధ్యం కాని పని. ఎందుకంటే పులివెందుల అంటే మామూలు విషయం కాదు. పులివెందుల ప్రజలు నమ్మితే ప్రాణం ఇస్తారు. తేడా వస్తే అది ఏ పార్టీని చూడదు, ఏ పార్టీ నాయకులను కూడా చూడరు, వెంటనే ప్రాణం కూడా తీస్తారు. ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. దీన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి పార్టీ ఒక క్రమశిక్షణగా మంచి పనులు చేసుకుంటూ అభివృద్ధి చేసుకుని ప్రజల్లో వేగంగా వెళ్ళిపోవాలి. అంతేగాని రాజకీయంగా కక్షపూరితంగా విధ్వంసాలు పెంచుకొని ప్రశాంతమైన రాష్ట్రాన్ని గందరగోళం సృష్టించి ఎక్కడో ఉన్న ప్రజల్ని, పనులు చేసుకున్న వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఇలాంటి పరిపాలన చేయాలనుకుంటే మటుకి పులివెందుల ప్రజలే కాదు, ఏ నియోజకవర్గం ప్రజలు కూడా ఈ కూటమి పార్టీని స్వాగతించరు. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్న మన రాష్ట్రాన్ని ఒక్కసారిగా గందరగోళం చేసేస్తున్నారు వీళ్ళు. ఈరోజు నేను అడుగుతున్నా, ఏ ఒక్క కుటుంబం అయినా సరే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక సంతోషంగా ఉన్నాము అని చెప్పగలరా? ఎవరూ లేరు. ఏదైనా మాట్లాడితే చాలు, ఆ జగన్ గారి గురించి ఏదైనా ఒక పోస్ట్ పెట్టినా, జగన్ గారి గురించి ఒకరు మాట్లాడినా, ఏదైనా ఆడ తప్పు జరిగినా కూడా మనం తప్పు చేశారు అని మనం ఒక నోరెత్తి మాట్లాడి చూపించి చాలు, ఆ పోస్ట్ వైరల్ అనుకో వెంటనే బొక్కలు పెట్టడం, 15 రోజులు ఒక 20 రోజులు జైల్లోనే, ఆ తర్వాత బెయిల్ మీద బయటికి రావడం, ఇవే జరుగుతుంది. కానీ ఎక్కడన్నా సరే కూటమి పార్టీ ప్రజలకు మంచి చేస్తుంది అని చెప్పుకోదగ్గ గొప్ప పనులు ఏమైనా ఉన్నాయా? ఏ ఒక్కటి కూడా లేదు. అయిపోయింది అయిపోయింది, ఇచ్చేసాం ఇచ్చేసాం, చేసేసాం చేసేసాం, ఇమీడియట్గా చేతులు దులుపుకోవడం. అధికారంలోకి రాకముందు ఒకటి చదువుతారు, అధికారంలోకి వచ్చినాక ఇంకోటి చదువుతారు. ఇదేందని చెప్పి ఎవరైనా ప్రశ్నిస్తే వెంటనే వాళ్ళ గొంతు నొక్కుతారు. ఇది ప్రజెంట్ మన రాష్ట్రంలో జరుగుతుంది. సో చంద్రబాబు గారు ప్రతి నియోజకవర్గంలో ప్రతి నెల ఒక్కొక్క కార్యక్రమం, ఒక్కొక్క ప్రోగ్రాలు పెట్టుకొని, పింఛన్లు కాదు కదా, మీరు ఏ పథకం ఇచ్చినా సరే ప్రజలు మిమ్మల్ని స్వాగతిస్తారు. అది మంచి పని చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు మిమ్మల్ని స్వాగతిస్తారు. అదే కానీ పులివెందుల గడ్డ మీదకి వెళ్ళి మీరు కానీ ఇదే విధంగా విషప్రచారం చేసుకుంటూ ప్రధాన ప్రతిపక్ష పార్టీల మీద బురద జల్లుతూ మీరేదో రాజకీయ లబ్ధి కోసం ఆ పులివెందుల గడ్డ మీద కూటమి పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పి ప్రయత్నాలు కానీ చేస్తే మటుకి పులివెందుల ప్రజలు మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేయరు. అంతకంటే ముందు పులివెందుల ప్రజలు మిమ్మల్ని అక్కడ స్వాగతించరు. దీన్ని దృష్టిలో పెట్టుకుని కూటమి పార్టీ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని చాలా జాగ్రత్తగా, ఇంత గొప్ప అవకాశం ఏ పార్టీకి రాదు, ఏ నాయకులకు కూడా రాదు. కానీ మీరు దాన్ని పక్కదారి మళ్ళించుకుంటున్నారు. వచ్చిన అవకాశాన్ని ఈరోజు ఎలా ఉపయోగించుకోవాలో తెలియక మీ చేతులారా మీరే చెడగొట్టుకుంటున్నారు. ఇకనైనా సరే తెలుసుకొని మంచి రోజులు రావాలి మన రాష్ట్రానికి, మంచి పరిపాలన అందించాలని చెప్పి కూటమి పార్టీకి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.